ఇవాళ ప్రకటించడం జరిగింది. అలా అలా చదువుకునే పిల్లలకు, ఎన్ఐహెచ్డిలో చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఆధునీకరణ మీద ఇక్కడున్న మిషన్లు అన్నిటి కూడా ఆధునీకరించాలన్న ఉద్దేశం కొద్దీ ఆధునీకరణ వైపు కూడా అడుగులు వేయడానికి ఇలా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉన్న మిషన్లు, ఎందుకంటే ప్రపంచంతో పోటీ పడాలి. ఇవాళ ఏదో పాత మిషన్లు పెట్టుకొని దానిపైన నేను లబ్ధి పొందాలని చెప్పి కొంతమంది గత ప్రభుత్వం కొంతమంది లబ్ధి కొరకు పనిచేసింది ఇలా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి హయాంలో ఇలా సిరిసిల్ల పట్టణంలో మూడంచెల వ్యవస్థ ఉన్నప్పటికి కూడా మూడంచెల్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా లబ్ధిదారుడు కావాలి. ఇవాళ ఎవరైతే జీవనోపాధి కొరకు దీని మీద ఆధారపడి ఉన్నారో ముఖ్యంగా వారికి ఉపాధి కల్పించాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ ఈ యొక్క ఎనిమిది కోట్ల చీరలతో పాటు ఎనిమిది కోట్ల మీటర్ల చీరతో పాటు ఇవాళ ఎన్ఐహెచ్డిని పట్టుకొచ్చి థ్రిఫ్ట్ పథకాన్ని పట్టుకొచ్చి మళ్ళీ బీమా సౌకర్యాన్ని కూడా పొడిగించుకుంటూ వాళ్లకు ఇవాళ కావాల్సిన కరెంటు కష్టాలు ఏమన్నాయో వాటిని కూడా తీర్చే దిశగా ఇలా ప్రయత్నం చేస్తున్నాం. ఇలా మేమేదో మాటలు చెప్పి ఇలా మాటలు కోటలు దాటినాయి గత ప్రభుత్వంలో, చేతులు తంగద్దలాట్లే. ఇవాళ ఇక్కడున్న సిరిసిల్ల పట్టణానికి చెందిన పద్మశాలి సోదరులు కానీ ఇక్కడున్న సమాజం కానీ ఒకసారి ఆలోచించుకున్నట్టయితే ఈ సిరిసిల్ల పట్టణంలో పద్మశాలి సోదరులకు ఏదైనా లబ్ధి చేకూరిందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే చేకూరింది. ఇవాళ బీవై నగర్ నుంచి మొదలుకొంటే బీవై నగర్లో ఉన్న ఇండ్ల పట్టాలు, అక్కడి నుంచి మొదలుకొంటే రాజీవ్ నగర్ వరకు, అదే మాదిరిగా టెక్స్టైల్ పార్క్లో ఇచ్చిన ఇండ్ల పట్టాలు, సారంపల్లిలో ఇచ్చిన ఇండ్ల పట్టాలు, దాంతోపాటు ఆ రోజు జరుగుతున్న ఇక్కడ ఆకలి చావులను ఆత్మహత్యలను ఆపాలని చెప్పి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు అది ఇంచుమించు పదమూడు వేల పైచిలకు అంత్యోదయ కార్డులు ఇవ్వడం జరిగింది. బంగారు తెలంగాణ పేరు మీద ఇలా బతుకును ఆగం చేసిన వాళ్ళు గత ప్రభుత్వం సిరిసిల్ల పట్టణంలో రెండు పూటల మన పద్మశాలి సోదరులు తిని ఉంటుంటే చూసి ఓర్వలేక పదమూడు వేల నుంచి ఇవాళ ఆ అంత్యోదయ కార్డులను ఇంచుమించు పదకొండు వేల కార్డులను ఇవాళ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇవాళ ఎక్కడ లేని విధంగా నే రైతన్నతో పాటు నేతన్నను కూడా ఆదుకోవాలని చెప్పి ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సిరిసిల్ల పట్టణంలో పవర్లూమ్ పరిశ్రమకు ఇలా సబ్సిడీని ఇవ్వడం జరిగింది. ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ పథకాన్ని ఇవ్వడం జరిగింది. కానీ గత ప్రభుత్వం దాని కపట నీతితోని, కుటిల కుటిల నీతితోని ఇవాళ ఫోర్త్ కేటగిరీలో ఉన్న పద్మశాలి సోదరులు, మరమగ్గాల సోదరులందరినీ కూడా థర్డ్ కేటగిరీకి తీసుకెళ్ళి ఇవాళ మూలిగే నక్కపైన తాటిపండు పడ్డ విధంగా వారి యొక్క కరెంటు బిల్లులు పెంచిన వైనాన్ని కూడా మీ అందరూ కూడా తెలిసింది ఇవాళ. అంతేకాకుండా వారి బతుకులు బాగు చేస్తామని చెప్పి ఇలా బతుకమ్మ చీరలు ఇచ్చి ఇలా రెండు వందల డెబ్బై ఐదు కోట్లు అప్పు పెట్టి పారిపోయిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు ఇవాళ. దాంతోపాటు వారికి రావాల్సిన అనేక పథకాలు ఇక్కడ సిరిసిల్ల అంటేనే వస్త్ర పరిశ్రమకు పే పేరుగాంచింది ఇవాళ. సరే, మారిన క్రమంలో చేనేత మగ్గాల నుంచి మరమగ్గాలకు రావచ్చు, కానీ ఆ మరమగ్గాలకు తగిన ఏ విధమైన లబ్ధి కూడా ఇక్కడ చేకూర్చలేదు. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది, వారికి కావాల్సిన యార్న్ బ్యాంకును కూడా ఇక్కడ మేము తీసుకురావడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం ఇవాళ.